నాగేశ్వర రెడ్డి
రాజకీయ వైరము లేదు, వారు లేదు, ఆయన లేదు. ఆయన సైడ్ పాస్ ఎక్కడో అనకాపల్లిలో ఉండాల్సినోడు ఇక్కడేం పని అట.
సార్, నాగేశ్వర రెడ్డి నిన్న ఒక మాట అన్నాడు, మీ ఇది లెటరు cm ramesh, script మాత్రం వైసీపీదే అంటున్నాడు. అది మీరేమో?
అది చూస్తే ఎవరికైనా అర్థమయ్యేటట్టుగానే ఉంది. అది మామూలుగా సినిమాలో స్క్రిప్ట్ ఒకటి ఉంటుంది, డైరెక్షన్ ఒకటి ఉంటుంది, యాక్షన్ ఒకటి ఉంటుంది, మ్యూజిక్ ఒకటి ఉంటుంది. సినిమాకి అతను ఉంటుంది. అది వాస్తవమే, అతను అనే విషయం వాస్తవమే. అసలు ఎవరైనా లెటరు కలెక్టర్ రాసేటప్పుడు కింద అండ్ ఎస్పీ అని ఎవరు రాయకూడదు. కలెక్టర్ అండ్ ఎస్పీ అని ఒకే కాలంలో రాయకూడదు. ఇప్పుడు కావాలంటే ఎవరైనా విచారించుకోండి. కలెక్టర్ రాసే లెటర్ ఉన్నతంగా ఉండాలా, కాపీ టు ఎస్పీ అని ఉండాలా, కాపీ టు అదర్స్ అని ఉండాలా. అండు ఒకటే దాంట్లో అండు అని ఒకే లెటర్ అండు అని ఉండకూడదు. అంటే ఆలోచన విధానమే సరిలేదు. అతను ఇక్కడి నుంచి బలవంతంగా తీసుకోవాలంటే మేము వాళ్ళు ఒప్పుకోలే, ఆపిన మా పోమని నేను కూడా. ఏం అతనెవరు ఇక్కడికి వచ్చి బలవంతం? తన స్థానంలో ఉత్పత్తి అయ్యేటి మాత్రం అతనికే సంబంధమైనప్పుడు, మా స్థానంలో ఉత్పత్తి అయినప్పుడు అంత బలవంతం ఇక్కడేం చెల్లదు ఎవరికైనా, ఏ పార్టీ అయినా. మా స్థానిక హక్కులు మాకున్నాయి, rights, we are the power rights. ఇప్పుడు మీరు చాలా చోట్ల గమనించండి, భూములు పోగొట్టుకునే స్థానికులకే సుప్రీంకోర్టు కూడా చెప్పింది 75% రైట్ అని. ఉద్యోగాలు కూడా, ట్రాన్స్పోర్ట్ కూడా, LEAD అని ఒక కాలం ఉంది, లోకల్ ఏరియా డెవలప్మెంట్ అని, దాని కింద నిధులు ఇవ్వాలి. సిఎస్ఆర్ అనే కాలం ఉంది, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇవ్వాల్సిందే. మరొకటి ఫండ్ ఉంది సిమెంట్ ఫ్యాక్టరీలకు, DMF, district mineral fund, collector గారు దానికి ఆధ్వర్యంలో లోకల్ ఎమ్మెల్యే గారు కమిటీలో కన్వీనరుతో పనులు జరగాల. ఈ పంపుడు సోలార్ ప్రాజెక్టు, ఆ పంపుడు సోలార్ ప్రాజెక్ట్ అని అదాని వాళ్ళది మోస్ట్ welcome project రావాల్సిందే.
Pumped storage.
మరొకటి కూడా రాబోతుంది ఇండోసోల్ అని, దాని పక్కనే వాళ్ళకు కూడా స్వాగతం చెప్పినాం. కానీ మా స్థానిక పరిస్థితులను వైలేట్ చేసి దురాక్రమణ అయితే ఒప్పుకోం.